Welcome to live. లైవ్కి వచ్చేసేయండి. Durga Lalitha YouTube channel. Welcome to live. కుటుంబ కుట్టు కుటుంబ కుట్టు తుంటరిదాన కుటుంబ కుట్టు. Welcome to live. Live ఎవరికి వెళ్ళట్లేదా ఇంకా? లైవ్ ఎవరికి వెళ్ళలేదా నోటిఫికేషన్ కింద? లైవ్ స్టార్ట్ చేశాను, వెళ్ళట్లే ఎవరికి. ఏంటిది? కమ్యూనిటీ బట్టి ఏంటి వచ్చింది? కమ్యూనిటీ మెంబర్ ఏంటి? దానిలోనే ఉన్నాయి.
Automatic chat. Welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. Welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లైవ్ లైవ్ ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ పడుతుంది. Like. Welcome to live. Hi, hello అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. Durga Leeladhar YouTube channel please subscribe. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి. మీరు డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వటం వల్ల ఈ లైవ్లో ఇంకొంచెం మంది జాయిన్ అవుతారు వచ్చి. Welcome to live. Double tap please. అలాగే లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. నా లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్. అలాగా హైట్లో ఉండద్దు అబ్బా, మెసేజ్ చేయండి. Durga Leeladhar YouTube channel please subscribe. Double tap please. Screen మీద డబుల్ టచ్ చేయండి, లైక్ పడుతుంది. Like and subscribe. Like and subscribe friends. Screen మీద డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ. 1 అవర్ ఉంటుంది, 11:30 వరకు. 10:30కి స్టార్ట్ చేశాను, 11:30 వరకు ఉంటుంది లైవ్. మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ స్టార్ట్ చేస్తాను. అప్పుడు కూడా లైవ్కి వచ్చే వాళ్ళు వచ్చేయచ్చు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నా ఛానల్లో వంట వీడియోలు వస్తాయి, అన్నీ వస్తాయండి. మేము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆ వీడియోలు పెడతా ఉంటాను. వంట వీడియోలు ఏమన్నా కొటేషన్స్ ఇవన్నీ కావాలంటే షార్ట్ వీడియోస్లో ఉంటాయి. వీడియో పైనే స్క్రోల్ అవుతుంది అన్నమాట ఆ కొటేషన్ మొత్తం. అన్ని రకాలు ఉంటాయండి. కుకింగ్ వీడియోస్ అయితే మెయిన్ ఉంటాయి ప్రతిదీని. సంక్రాంతి చేసుకున్న పిండి వంటలు కానించి అన్నీ పెడుతున్నాను అందులో.
అన్ని రకాల వీడియోస్ వస్తాయి నా ఛానల్. అది ఇది అని చెప్పలేను కానీ మొత్తం అన్ని వీడియోస్ వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Deva hi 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 Deva, welcome to live. Double tap ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. How are you madam? Fine అండి, బాగున్నాను. మీరు ఎక్కడి నుంచి, మీరు ఎలా ఉన్నారు? కొత్తగా వచ్చినట్టున్నారు నా ఛానల్కి. Where are you from madam? Hyderabad అండి, హైదరాబాద్. మీరు ఎక్కడి నుండి? Please like and subscribe Durga Leeladhar YouTube channel. Hi hi Damu, hi hi. Please like and subscribe friends. Hi hello అందరికీ. Please like and subscribe Durga Leeladhar YouTube channel. All the videos are about. I don't want all the videos. ఎందుకండి? Interested all the videos. Please like and subscribe friends. Screen మీద డబుల్ ట్యాప్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Like and subscribe friends. Durga Leeladhar YouTube channel అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. కుకింగ్ వీడియోస్ వస్తాయి నా ఛానల్లో. కొటేషన్స్ షార్ట్లో అయితే కొటేషన్స్ ఉంటాయి. నా షార్ట్ వీడియోస్ పైనే కొటేషన్ స్క్రోల్ అవుతూ ఉంటుంది.
లాంగ్ వీడియోస్ అయితే కుకింగ్ వీడియోస్ అన్నీ కంపల్సరీ ఉంటాయండి. కుకింగ్ వీడియోస్ ఎక్కువ కుకింగ్ వీడియోస్కే ప్రిఫరెన్స్ ఇస్తాను నేను. కుకింగ్ వీడియోస్ ఎక్కువ పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కుకింగ్ వీడియోస్ అవి చూడండి. Durga Leeladhar YouTube channel please subscribe. అలా కొత్తగా నా ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ అండ్ కామెంట్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ పడుతుంది. Like and comment. కొత్త వాళ్ళు వస్తే మటుకు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్లోకి వెళ్తే మొత్తం అన్నీ మా అందరికీ ఉపయోగపడే వీడియోస్ ఉంటాయి అన్నమాట. కుకింగ్ వీడియోస్ ఉంటాయి, ఎక్కడికన్నా యాత్రలు వెళ్ళిన వీడియోస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. Please like and subscribe friends. Super chat, super thanks ఇవి కూడా తీసుకోవచ్చండి. మీరు మెసేజ్ చేసే దగ్గర డాలర్ సింబల్ కనిపిస్తుంది, అది టచ్ చేస్తే అవన్నీ ఓపెన్ అవుతాయి. అందులో ఏదో తీసుకుని సపోర్ట్ చేయొచ్చు అన్నమాట. I don't interest at all the videos. Please subscribe friends. అప్పుడు ఉన్నట్టుండే వస్తారు చాలామంది, ఉన్నట్టుండే వెళ్ళిపోతారు, ఏంటో అర్థం కాదు. ఉన్నట్టుండి 20 మెంబర్స్, 25 మెంబర్స్ అలాగ వస్తారు, మళ్ళీ సడన్గా తగ్గిపోతారు, మళ్ళీ వస్తారు, ఏంటో మరి. 1 అవర్ పెడదాం లైవ్ అని స్టార్ట్ చేశాను, మరి ఎంతసేపు ఉంటుందో తెలియదు. ఎవరైనా లైవ్కి వస్తే మటుకు ఉంచుతా, లేకపోతే లైవ్ బంద్ చేయటం అన్నమాట. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి, షార్ట్లోనేమో మొత్తం అన్నీ ఉంటాయండి, కొటేషన్స్ అవన్నీ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. నా ఛానల్ చూడటమే కాదు, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. అలాగే ప్రతి వీడియోకి, చూసిన ప్రతి వీడియోకి లైక్ అండ్ షేర్, కామెంట్ కూడా.
కుటుంబ కుట్టు కుటుంబ కుట్టు కుటుంబ కుట్టు. చలిగా ఉంది బాగా ఇవాళ. కప్పుకున్నా. ఎండ ఏమో తక్కువగా వస్తుంది, చలి ఎక్కువగానే ఉంటుంది. మంచు పడుతుంది మాకు హైదరాబాద్లో. ఒక్కొక్కరు వచ్చి వెళ్ళేటప్పటికి నిద్ర వస్తేలా అనమాట ఈ లైవ్లో. 1 అవర్ ఖాళీ అయిందన్నమాట. 1 అవర్కి లైవ్ స్టార్ట్ చేశాను. ప్లీజ్. కుటుంబ కుట్టు కుటుంబ కుట్టు, చలి చలిగా ఉంది. కుటుంబ కుట్టు. Please like and subscribe friends, Durga Leeladhar YouTube channel. Mic సౌండ్లే బాగా వినపడతాయి ఇక్కడ. ఏంటిది? Live chat on, live chat on. Okay okay. Fruits వచ్చినాయి అమ్మకానికి మా వీధిలోకి.
Please like and subscribe friends. Durga Leeladhar YouTube channel please like చేయండి, సబ్స్క్రైబ్, కామెంట్ ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. Durga Leeladhar YouTube channel screen మీద డబుల్ టచ్ ఇస్తే లైక్ పడుతుంది. వీడియో ఇంకొక నలుగురు వెళ్తుంది అన్నమాట, వాళ్ళు కూడా వచ్చి ఈ లైవ్లో జాయిన్ అవుతారు. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. అలాగే నా వీడియోస్లో కుకింగ్ వీడియోస్ అవి ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. షార్ట్ వీడియోస్లో కొటేషన్స్ ఉంటాయన్నమాట, ఆ స్క్రీన్ మీదే కొటేషన్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, అవి కూడా చూడొచ్చు. ప్లీజ్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే లైక్ పడుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. అలా హోల్డ్లో ఉంటే ఏమన్నా కామెంట్ చేయండి అబ్బా, అలా హోల్డ్లో ఉండొద్దు. 16 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. Durga Leeladhar YouTube channel please subscribe. Afternoon కూడా మళ్ళీ లైవ్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ లైవ్లో కూడా వచ్చేసేయండి అందరూ. స్క్రీన్ మీద double tap please like and subscribe Durga Leeladhar YouTube channel. Interest అయిన వీడియోస్ అన్నీ ఉంటాయండి నా ఛానల్లో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ. Please like and subscribe friends. Durga Leeladhar YouTube channel, welcome to live. నిద్ర వస్తుంది. I don't కుట్టమ్మ కుట్టు, కుట్టమ్మ కుట్టు. చల్లగా ఉంటుంది అబ్బా, అందరికీ ఇలా చల్లగా ఉంటుందో లేదో తెలియదు కానీ మాకైతే చాలా చల్లగా ఉంటుంది. ఎండ ఉండలేదు, పొద్దున్నే చలి చలి చలిగా ఉంటుంది.
మంచు బాగా పడుతుంది, చలి ఎక్కువ ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ చలి బాగుంటుంది. ఆఫ్టర్నూన్ కొంచెం లైట్గా ఎండ వస్తుంది అన్నమాట. రానమ్మ అన్న అంటే ఎండ వస్తుంది, చాలా చలిగా ఉంటుంది. బయట కూర్చుని లైవ్ చేద్దామంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటున్నారని బయటికి వెళ్ళకుండా ఇవాళ ఇంట్లో కూర్చుని చేస్తున్నాను. వాళ్ళతో మాట్లాడటానికే సరిపోతుంది, ఈ లైవ్లో మాట్లాడటం అంత ఉండలేదు అన్నమాట. అందుకే ఇంట్లో కూర్చొని చేస్తున్నాను. ఇంట్లో కూర్చొని చేస్తుంటే నిద్ర వచ్చేస్తుంది. అన్నిటికీ అన్ని బాధలు. 16 మెంబర్స్ వస్తారు, 20 మెంబర్స్ వస్తారు, 40 మెంబర్స్ వస్తారు, తుర్రుని వెళ్ళిపోతారు. లాస్ట్కి ఒకరు మిగులుతారు. ఏంటో అర్థం కాదు. అంతమంది వచ్చినప్పుడు టపటపా లైక్ కొట్టచ్చు కదా. టపటపా లైకులు కొడితే ఈ వీడియోలో ఇంకా ఈ లైవ్లోకి ఇంకా చాలామంది వచ్చి జాయిన్ అవుతారు కదా. లైకులు మటుకు చేయరు, వీడియోలు చూస్తారు, వీడియోలకి లైకులు చేయరు, షార్ట్లు చూస్తారు, షార్ట్లకి లైకులు చేయరు. ఏంటో ఈ తిప్పలు. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి అని మొత్తుకుంటాను. ఆ వీడియోలో మొత్తుకుంటాను, షార్ట్లో మొత్తుకుంటాను, ఈ లైవ్లో అయితే ఇంకా అలా అంటానే ఉంటాను. లైవ్లో మటుకు లైకులు రావబ్బా. లైక్ చేయండి అబ్బా, ఎంతలా అడుగుతున్నందుకన్నా. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడుతుంది. ఇంకొంతమంది వచ్చి జాయిన్ అవుతారన్నమాట ఈ లైవ్లో. ఒక్క లైక్ చేయటం వల్ల ఈ లైవ్ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుంది, వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. ఓన్లీ సబ్స్క్రైబర్స్ అందరూ వస్తారన్నమాట. Like and subscribe friends. Durga Leeladhar YouTube channel. Welcome to live. Hi hello అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? వన్ అవరే ఉంటుంది. అప్పుడే 20 మినిట్స్ అయిపోయింది. ప్లీజ్ లైవ్కి వచ్చేసండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, అలా హోల్డ్లో ఉండొద్దు. కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న నా వీడియోస్ అన్నీ చూడండి. ప్రతి వీడియోకి లైక్ చేయండి. లైక్ తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ చేయండి. షార్ట్ వీడియోస్ కూడా లైక్ చేయండి. షార్ట్ వీడియోస్లో కొటేషన్స్ అవి ఉంటాయి, కావాల్సిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు అన్నమాట. షార్ట్ వీడియోస్లో, లాంగ్ వీడియోస్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి, ఎక్కడికైనా బయటకు వెళ్ళినవి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాను అనమాట. మొత్తం అన్నీ ఉంటాయి. లాంగ్ వీడియోస్ కూడా చూడండి, ప్రతి వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది. Please like and subscribe compulsory. లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది.
ఈ లాంగ్ వీడియోస్కి వాయిస్ ఇచ్చేటప్పుడు రాసుకుంటారా, ఇలా చెప్పాలని రాసుకుంటారా అని అడిగారు. నేనేమి రాసుకోనండి, డైరెక్ట్గానే మాట్లాడతాను. ఆ వీడియోని చూస్తూ చెప్పేస్తాను అంతే డబ్బింగు. ఆ వీడియోని చూస్తూ నెక్స్ట్ అవన్నీ ఏమొస్తున్నాయి అవన్నీ చూసుకుంటూ అలా చెప్పేస్తాను అంతే. ముందైతే ప్రిపేర్ అవటం, ఇలా మాట్లాడాలి అనుకోవటం అదేం ఉండదు. Please like and subscribe Durga Leeladhar YouTube channel. మళ్ళీ లంచ్ బాక్స్ అమర్చాలి అబ్బా, ఫ్రై అవుట్ చేయాలి మా అబ్బాయికి. తొందరగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి వచ్చేసేయండి. Welcome to live. అలాగే లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వటం మర్చిపోవద్దు. బయట బాగా చలిగాలి కింద ఉంది, అందుకే బయటకు రావట్లేదు. ఎండ రాలేదు ఇంకా మా అరుగు మీదకి. కుటమ్మ కుట్టు కుటమ్మ కుట్టు కుటమ్మ కుట్టు కుటమ్మ కుట్టు కుటమ్మ కుట్టు. Please like and subscribe friends. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి. Durga Leeladhar YouTube channel please subscribe. Welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. Like and subscribe. Long videos, short videos అన్నీ ఉంటాయి నా వీడియోస్లో, వెళ్ళి చూడండి. కుటమ్మ కుట్టు కుటమ్మ కుట్టు. చలిగా ఉంది, కొంచెం ఎండలోకి వెళ్దామా? చలి చలిగా చలి పెడుతుంటే బాగా చలిగా ఉంది. బయటికి వెళ్తేనేమో ఎవరొకరు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడాలని అవసరం. ఎండలోకి వచ్చాను, వస్తుంది వస్తుంది ఎండలోకి. చలి బాగా ఎక్కువగా ఉందని ఎండలోకి వస్తుంది.
మా ఇంటికి రెండు వైపులా రోడ్లు ఉంటాయి, అటు ఇటు రోడ్లే. ఇటు వెళ్ళినా కార్ల సౌండ్, ఇటు వెళ్ళినా కార్ల సౌండ్. మా వీధిలోంచి కూడా రై రై మని వెళ్ళిపోతుంటాయి. కొంచెం వేడిగా ఉంది ఎండలోకి వస్తే. లైవ్లోకి ఎవరు రావట్లేదు. బండి అవుతుంది. రేషన్కి వెళ్ళిందా? బండి లేదేంటి ఇక్కడ? రేషన్ షాప్కి వెళ్ళిందేమో, చూడలేదు నేను, ఇప్పుడే చూసా. ఎవరు రారబ్బా లైవ్కి, ఆఫ్ చేసేనా? చిరాకు వచ్చేస్తుంది నాకు, నాకు నేనే మాట్లాడుకోవటం. ఎవరు రావట్లేదు అబ్బా లైవ్కి, ఇష్టం ఆఫ్ చేసేస్తున్నాను. బంద్ హో గయా, bye bye. Half an hour కూడా అవ్వలేదు, నేను 1 అవర్ చేద్దాం అనుకున్నాను. ఎవరు వస్తుండ్రు, ఎవరు వస్తుండ్రు?
ఓకే బంగారమాయనే. శ్రీవల్లి. సరే, మధ్యాహ్నం లైవ్లో కలుద్దాం, ఆఫ్టర్నూన్ లైవ్లో. అంతవరకు bye bye, see you, tata.